Hello, welcome to my channel Spice and Smiles. ఈరోజు Chicken curry అండి. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. చేసే విధానాన్ని చూసేద్దాం రండి. దీనికి కావాల్సినవి ముందుగా ఒక రెండు ఉల్లిపాయలు, ఒక టమాటా, పచ్చిమిర్చి అండ్ మన మసాలా కోసము ఒక 4 చెక్క ముక్కలు, లవంగాలు, ఒక 6 లవంగాలు, ఒక హాఫ్ స్పూన్ జీడిపప్పు, ఒక స్పూన్ గసగసాలు, ఒక ఇలాచి తీసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టండి. ముందుగా చికెన్ తీసుకొని బాగా క్లీన్ చేసి ఒక తీసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. హాఫ్ కేజీ చికెన్కి మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ సరిపోతాయి. ముందుగా ఆనియన్ని తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టండి. ఒక గిన్నె తీసుకొని దానిలో నూనె బాగా కాగిన తర్వాత ఆనియన్ వేయండి. ఆనియన్ వేసి బాగా ఇలా వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా సాల్ట్ వేయండి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తే ఆ వాటర్లో బాగా ఆనియన్ బాగా మగ్గుతుంది. ఇలా మగ్గిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసి బాగా కలుపుతూ ఉండండి. కలిపిన తర్వాత దానిలో కొద్దిగా ఉప్పు పసుపు వేయండి. అలా ఉప్పు పసుపు వేయడం వల్ల ఆ వాటర్లో ఉప్పు పసుపుకి చికెన్లో ఉన్న నీసు వాసన అంతా పోతుంది. ఇలా మగ్గిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టండి. ఆ స్టవ్ని సిమ్లో ఉంచండి. చూడండి, ఇలా మగ్గుతూ ఉంటుంది. ఇలా చికెన్ వేసిన తర్వాత ఇలా మగ్గుతూ ఉంటుంది. వాటర్ అంతా అబ్జార్బ్ అయిన తర్వాత కారం వేయండి. ఒక స్పూన్ కారం వేయండి. ఒక స్పూన్ కారం వేసి బాగా తిప్పేసేసి గంటతో పెట్టండి. ఇలా అయిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత మనం తీసుకున్న ఆనియన్ని చాప్ చేసి వేయండి. ఇలా వేసిన తర్వాత చూడండి, ఇలా వాటర్ అంతా పైకి వస్తుంది. ఇలా వాటర్ అంతా పైకి వచ్చిన తర్వాత అవంతా అబ్జార్బ్ అయిన తర్వాత ఒక 1 చిన్న గ్లాస్ వాటర్ పోసి ఆ ముక్కల్ని బాగా ఉడకనివ్వండి. బాగా ఉడికిన తర్వాత కొద్దిగా చికెన్ మసాలా, మనం తీసుకున్న గరం మసాలా పౌడరు అవి రెండు వేసి కలిపేసేసి బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. ఇలా వాటర్ పోసి కొద్దిగా సేపు ఒక 10 మినిట్స్ తర్వాత మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా కూరంతా దగ్గరికి వచ్చిన తర్వాత మనం తీసుకున్న మసాలా పౌడరు, చికెన్ మసాలా కొద్దిగా వేసేసేసి బాగా ఆ ముక్కలకి మూత పట్టి ఉంచండి. ఇలా మూత పెట్టడం వల్ల బాగా మనం వేసిన మసాలా ముక్కలకి బాగా పడుతుంది. ఆ తర్వాత కొత్తిమీరతో సర్వ్ చేసి స్టవ్ ఆఫ్ చేయండి. ఇదేనండి.